ఎంత ఎదిగినా ఒదుగుతూ ఉండాలని పెద్దలు చెబుతూనే ఉంటారు. చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా దాని వేర్లు భూమిలోనే ఉంటాయి. అలా మనం ఎంత ఎత్తుకు ఎదుగుతూ ఉన్నా కూడా కళ్ళు మాత్రం నేల మీదే ఉండాలి. మనకు సక్సెస్ వస్తుంది కదా, టాలెంట్ ఉంది కదా అని కళ్ళు ఆకాశానికి ఎక్కితే, కాలర్ ఎగరేస్తే, ప్రవర్తనలో మార్పులు వస్తే కష్టం. ఇదే విషయాన్ని మెగాస్టార్ చిరంజీవి చాలా చక్కగా వివరించారు. రీసెంట్గా జరిగిన ఓ కార్యక్రమంలో తన జర్నీ గురించి చెబుతూ అందరినీ ఇన్స్పైర్ చేశారు. చిరంజీవి తన కెరీర్ ఆరంభం గురించి మాట్లాడుతూ నాటి విషయాల్ని గుర్తు చేసుకున్నారు. అప్పుడున్న పోటీ గురించి చెప్పారు. అంతటి పోటీలోనూ వైవిధ్యాన్ని చూపి తనకంటూ ఓ స్థానాన్ని ఏర్పరచుకోవడం అంత సులభమైన పని కాదని అన్నారు. ఎన్టీఆర్, ఏఎన్నార్, శోభన్ బాబు, కృష్ణ ఇలా ఎంతో మంది మహానుభావులు ఇండస్ట్రీని ఏలుతున్న సమయంలో తనకంటూ అవకాశాలు రావడం, వచ్చిన వాటిని నిలబెట్టుకోవడం, ఈ స్థాయికి రావడం అంటే మామూలు విషయం కాదని చిరు అన్నారు. నటుడికి టాలెంట్ ఒక్కటే ఉంటే సరిపోదు, మంచి ప్రవర్తన కూడా ఉండాలి. టాలెంట్ ఉంది కదా, సక్సెస్ ఉంది కదా అని ఎగిరితే, కాలర్ ఎగరేస్తే మన ప్రవర్తన నచ్చక అందరూ దూరం పెట్టేస్తారు. ఎంత ఎదిగినా ఒదుగుతూ ఉండాలి. నిర్మాతల శ్రేయస్సు గురించి ఆలోచించాలి అంటూ ఇలా చిరంజీవి చెప్పుకుంటూ వెళ్లారు. చిరు చెప్పిన మాటల్ని నెటిజన్లు ఇతర హీరోలకి ఆపాదిస్తున్నారు. చిరు చెప్పింది అక్షర సత్యమని, ఇప్పటి హీరోలు ఒక హిట్ రాగానే తమంత గొప్పవారు లేదని కాలరెగరేస్తూ రెచ్చిపోతున్నారని అంటున్నారు. అందుకే ఎంత సక్సెస్ వచ్చినా, ఎంత టాలెంట్ ఉన్నా కూడా మంచి ప్రవర్తన లేకపోతే మాత్రం నిలబడడం, వచ్చిన సక్సెస్ని కాపాడుకోవడం చాలా కష్టమని నెటిజన్లు కూడా అభిప్రాయపడుతున్నారు.